ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తి స్థితి పరయా బ్రహ్మ హరి హరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు. కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, సికింద్రాబాదు మహంకాళమ్మ పలుకు, ఎల్లమ్మ తల్లి పలుకు, అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లి పలుకు, పెద్దమ్మ తల్లి పలుకు, అమ్మవారు జాయ్ కొండదేవత అమ్మవారు ఆశీర్వాదం, జాయ్ షిరిడి సాయినాథ ఆశీర్వాదం పలుకు, జాయ్ కొండదేవత. మీనరాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెల ఆదాయంలో పదకొండు, ఖర్చులో ఐదు, రాజపూజిత రెండు, అవమానాలు నాలుగు. పూర్వభద్రా నక్షత్రము, ఉత్తరాభద్రా నక్షత్రము, రేవతి నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి వాళ్ళకి చూసేదాని వరకు ఏమీ తెలియనట్టుగా ఉంటారు. కానీ వీళ్ళు చాలా చాలా వరకు జాగ్రత్తలు పడతారు, చాలా జాగ్రత్తలు పడతారు. తెలివితేటలు అతి వే అతి వేగంగా ఉంటాయి వీళ్ళకి. కానీ వీళ్ళని పట్టాలంటే సామాన్యం కాదు. వీళ్ళని ప వీళ్ళకి పట్టాలంటే మనల్ని పట్టేస్తారు. కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని విధానాలు కొన్ని కనబడుతుంటాయి. మరి ఇలా జాతక ఫలితంలో చూసుకుంటే మేనుగా అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, యోగ బలము. ఇలా జాతకంలో చూసుకుంటే ప్రేమ సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ సమస్యల్లో చూసుకుంటే నువ్వు ఎవరిని ప్రేమిస్తావో వాళ్ళు నీకు రివర్స్ అయిపోతుంటారు. నీ ప్రేమ నీకు దక్కకోకుండా రివర్స్ అయిపోతుంది. నీ ప్రేమ అప్పుడు వరకే ఫలిస్తుంది. మళ్ళీ నాలుగు రోజులు పోయిన తర్వాత ఆ ప్రేమ మళ్ళీ వేరే విధంగా చెడుగా భావిస్తారు. నువ్వు ఎక్కువగా ఎక్కువగా ప్రేమను ఎప్పుడు నువ్వు చూపిస్తావో అటు నుంచి నీకు ప్రేమ రాదు, అటు నుంచి మీకు స్వార్థమే వస్తుంది. వాళ్ళు స్వార్థంతో మీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అనేది ఆలోచించి వాళ్ళు ఇంకో రూట్కి వెళ్ళిపోయి ఇంకో ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. అప్పుడు అరే ఇదే నా ప్రేమ, ప్రేమిస్తే మనకి ఇలాగే జరిగిద్దా, మరి ప్రేమించకూడదా, మరి ప్రేమ అనేది మనిషికి ముఖ్యం కదా, మరి ఆ ప్రేమని ఎందుకు మనం కాదనుకోవాలి, ఆ ప్రేమని ఎందుకు మనం డిస్టర్బెంట్ చేసుకోవాలి, ఈ ప్రేమని ఎటుపడ్డా కూడా మనం ప్రేమించాలి, ఈ ప్రేమను మనం ఏ విధంగా దక్కించుకోవాలి, ఈ ప్రేమ గురించి ఏదైనా చేయాలి, ఈ ప్రేమ గురించి ప్రాణాలైనా పోయినా బాధలేదు, అన్నట్టుగా చాలామంది కొంత మూర్ఖంగా ఆలోచించారు. మూర్ఖంగా ఆలోచించి ప్రేమ విషయంలో ఫెయిల్ అయిపోయే వాళ్ళు, చదువు విషయంలో ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది మనం చూస్తూనే ఉంటాం. ఎందుకంటే తల్లిదండ్రులకి చెప్పుకోలేక, ఇట్లా గురువులకి చెప్పుకోలేక వాళ్ళు కొన్ని ప్రాణాలు తీసేసుకుంటారు. ఎందువల్ల? వాళ్ళు మేనుగా భయం వలన. ఆ భయం అనేది మీరు పడద్దు. మీరు భయపడి ప్రాణాలు తీసేసుకుంటే బాధపడేది ఎవరు? మీ తల్లిదండ్రులే. ప్రేమని మనం మనకు మనకు దక్కలేదు కాబట్టి ఆ ప్రేమను వదిలేసేయాలి. ఆ ప్రేమే కావాలని మనం కూర్చుంటే ఏమవుతుందంటే చాలా సమస్యలు మనకు ఎదురవుతాయి. ఒక రకంగా కాదు, నాలుగైదు విధానాలుగా మనకు ఎదురవుతాయి. కాబట్టి ఆ ప్రేమ మనకు దక్కదు. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో, పెద్దవాళ్ళు మనకి ఏం చెబుతున్నారో ఆ విధంగా మనం నడుచుకుంటేనే మన జీవితంలో, మన లైఫ్లో అనేది ముందుకు పోగలుగుతాము, ముందు అడుగు వేయగలుగుతాము, ముందు కార్యక్రమాలు చేయగలుగుతాము. మనం ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా అతి జాగ్రత్తలు కొన్ని తీసుకోవడం చాలా చాలా విధానంగా మనం పాటించాలి. కాబట్టి అన్నీ చదివేశాములే, మొత్తం అయిపోయిందిలే, ప్రపంచం మొత్తం మన చేతిలో ఉందిలే అనేది అనుకోవటం చాలా మూర్ఖత్వం. కాబట్టి అన్నీ తెలిసిన వాళ్ళే తప్పుదారులు పోతుంటారు. కొంతమంది తెలియని వాళ్ళు భయపడుతుంటారు. కొంతమంది తెలియదు, అబ్బా ఈ పని చేస్తే ఏమవుతుందో అనేది భయం ఉంటుంది. కాబట్టి అన్నీ తెలిసిన వాడు ఏం చేస్తాడే, ఏం కాదు నాకు, నేను దేనికైనా సిద్ధమే అనుకుంటాడు. కాబట్టి అదే వాళ్ళకి కొన్ని ప్రమాదాలు ఎదురవుతాయి. దానివల్ల వాళ్ళు తీసుకున్న ఒక చిన్న అసా అసా జాగ్రత్త వల్ల వాళ్ళకి కొన్ని ప్రమాదాలు, చికాకులు, ఇబ్బందులు, అది లేనిపోయిన కొన్ని సమస్యలు రావటం, పోలీస్ స్టేషన్ తిరగటం, కోర్టు గాడికి పోవటం, చికాకులు పడటం, ఇలాంటి రకరకాలుగా కొన్ని కనబడుతుంటాయి. కాబట్టి ఓపిక చాలా గొప్పది, నిదానము చాలా గొప్పది, ఓపిక ఇంకా గొప్పది. కాబట్టి మనకు ఓపిక ఉండాలి. ఎదుటివాడు వచ్చి మనల్ని కొట్టాడా తిట్టినా కూడా మనం తొందరపడితే పని కాదు కదా. వాడు ఎందువల్ల కొట్టాడు ఏమిటా అనేది మనం దాన్ని ప్రూఫ్ చూపించాలి కదా. మరి వాడు కొట్టాడు, తిట్టాడు, మనం కొట్టాము, తిట్టాము, అయిపోతుంది, సేమ్ సేమ్. అది కాదు కదా సమస్య. మనకి కొన్ని కావాలంటే కొన్నిటిని దూరం పెట్టాలి, కొన్ని కావాలంటే కొన్నిటిని వదిలేయాలి. కాబట్టి మనం ఏది చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా అతి జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మీకు విజయవంతం కావాలనుకుంటే మా అమ్మవారు శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారు వనదేవత. ఆ అమ్మవారికి మీరు మనస్ఫూర్తిగా మీ మనసులో కోరికలు, ఏ ఏ కోరికలు మీరు అనుకుంటున్నారో ఆ కోరికల్ని మీరు మనస్ఫూర్తిగా అమ్మవారు సమ్మక్క సారక్క తల్లిని అనుకొని ఒక పసుపు గుడ్డ, ఒక ఎరుపు గుడ్డ తెప్పించేసి దాంట్లో మీ చేతుకుండా మూడు దోషంలో బియ్యం దాంట్లో పోసేసి మూట కట్టి దాంట్లో ఒక రూపాయి బెల్ల పసుపు కుంకుమ వేసేసి ఒక తమలపాకు దాంట్లో పెట్టేసి ఒక రూపాయి బెల్ల పెట్టి మూట కట్టాలి. అలా అట్ట రెండు మూటలు కట్టాలి. ఒకటి పసుపు మూట ఒకటి, ఒకటి ఎరుపు మూట ఒకటి. ఈ రెండు మూటలు కట్టి ఆ రెండు మూటలు పట్టుకొని దానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టేసి అమ్మవారిని సమ్మక్క సారక్క తల్లిని మీరు అనుకోండి. మీ మనసులో ఏమనుకుంటారో, మీ ఉద్యోగాల గురించి కానీ, మీరు చేసే వ్యాపారాలు కానీ, మీరు చేసే సినిమా ఫీల్డ్ కానీ, మీరు చేసే వీడియో కానీ, మీరు చేసే యూట్యూబర్లు కానీ, మీరు చేసే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ రెండింటిని పట్టుకొని సమ్మక్క సారలమ్మని తలుసుకొని మీరు మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి మొక్కొని, అమ్మ మేము ఫలానా పని అనుకుంటున్నాము, ఆ పని మాకు సక్రమంగా అయితే తప్పకుండా మీ దగ్గరికి వస్తామని మనస్ఫూర్తిగా మీరు మొక్కండి. మీకు తప్పకుండా అమ్మవారు సమ్మక్క సారక్క తల్లి మీకు మంచి శుభాన్ని పలిక పలికిస్తుంది, మంచి శుభాలు చూపిస్తుంది, మంచి మీకు జీవితానికి వెలుగు చూపిస్తుంది. మీ ఆరోగ్యాలు, కుటుంబము, వ్యాపారము, బిజినెస్ చేసే పనులన్నీ తప్పకుండా జయప్రదంగా అవుతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే చేయాలనుకుంటే బుధవారం రోజునే చేయాలి. బుధవారం రోజున తలస్నానం చేసి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించిన వెడల ఇంకా ఎలాంటి సందేహాలు, డౌట్లు ఉన్నా కూడా మీకు చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. హరి ఓం నమః శివాయ.